గ్రీన్ టీ జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. ఇంకా గ్రీన్ టీ ఏమేం చేస్తుందంటే కేలరీలను వేగవంతం చేయడం ద్వారా మీ కొవ్వు కరిగే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. క్యాన్సర్ తీవ్రతను తగ్గించడానికి సహాయకంగా ఉంటుంది. డిమెన్షియా, ఆర్థరైటిస్, గుండె జబ్బుల నివారణకు కూడా సహాయపడుతుంది. జ్ఞాపకశక్తి మరియు మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బ్లడ్ షుగర్ తగ్గిస్తుంది. రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. ఇన్సులిన్ నిరోధకతను తగ్గిస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గ్రీన్ టీ గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. For product enquiry nine one two one two triple nine double six nine four nine two nine five two triple zero.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. చాలామంది ఈ వెరికోజ్ వైన్స్తో ప్రాబ్లమ్స్తో సతమతమవుతూ ఉంటారు. ఇది మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే almost thirty to forty percent of the population ఈ యొక్క వెరికోజ్ వైన్స్తో సఫర్ అవుతూ ఉన్నారు. ఒక ఇండియన్ సినారియోలో కనుక తీసుకుంటే కనుక ముప్పై శాతం మంది ఇండియన్స్ ఈ వెరికోజ్ వైన్స్ ఉంటాయి. అంటే చాలామంది దీన్ని పెద్ద సమస్యగా తీసుకోరు, పరిగణలోకి తీసుకోరు. ఎవరైతే కనుక బ్యూటీకి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో దీన్ని ఈ వెరికోజ్ వైన్స్కి ట్రీట్మెంట్ కోసం అనేటటువంటిది ఈ యొక్క నిపుణులైనటువంటి వైద్యుల్ని సంప్రదిస్తూ ఉంటారు. అంటే ఈ యొక్క వెరికోజ్ వైన్స్ రావడానికి గనక కారణాలేంటి? అసలు వెరికోజ్ వైన్స్ అనేటటువంటివి ట్రీట్మెంట్ చేసుకోవాలా అక్కర్లేదా, చేసుకోకపోతే ఎటువంటి ప్రమాదం వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేటటువంటి దాని గురించి మన ప్రముఖ dermatologist, gold medalist doctor Shilpa గారు చిరంజీవి హాస్పిటల్ నుంచి మన దగ్గర ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో ఈ యొక్క వెరికోజ్ వైన్స్ గురించి మరింత అవగాహనని మనం ఈరోజు ప్రేక్షకులకు అందించే ప్రయత్నంగా నేను మీ ముందున్నాను. నమస్కారం అండి శిల్ప గారు.
నమస్కారం.
సో యాక్చువల్గా వెరికోజ్ వైన్స్ అనేటటువంటిది స్టాటిస్టిక్స్ చూసుకుంటే ఇండియన్ సినారియోలో థర్టీ పర్సెంట్ పాపులేషన్ సఫర్ అవుతూ ఉన్నారు. సో ఈ థర్టీ పర్సెంట్ పాపులేషన్ కూడా వాళ్ళకేంటంటే ఆ వెరికోజ్ వైన్స్ ఎందుకు వస్తాయో తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన తర్వాత దానివల్ల ప్రమాదం ఉందా లేదో కూడా తెలీదు. ఒకవేళ వైద్యం చేయించుకోవాలా చేయించుకోకూడదో కూడా తెలియదు వాళ్ళకి. కొంతమంది ఎవరైతే బ్యూటీ కాన్షియస్ పీపుల్ ఉన్నారో, లేకపోతే ఈ కొంతమందికి కాళ్ళ దగ్గర వచ్చి అవి ఉన్నప్పుడు స్కర్ట్స్ వేయటం కానీ షార్ట్ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు షార్ట్స్ వేసుకున్నప్పుడు ఏంటంటే అది బయటికి కనిపిస్తుంది కాబట్టి అటువంటి వాళ్ళు వెళ్ళి వైద్యం చేయించుకోవటం అనేటిది జరుగుతుంది. యాక్చువల్గా వెరికోజ్ వైన్స్ అనేటటువంటి ప్రమాదకరం అంటారా? ఒకవేళ ట్రీట్మెంట్ చేసుకోకపోయినా పర్వాలేదా?
నమస్కారం అండి అందరికీ. సో జనరల్గా వారికోజ్ వెయిన్స్ అనేవి ఫస్ట్ ఒక డర్మటాలజిస్ట్ దగ్గరికి వస్తారు. సో మెయిన్ కండిషన్ ఏంటంటే వాళ్ళకి ఇచ్చింగ్ అనేది ఉంటుంది. సో ఇచ్చింగ్ ఎందుకు ఉంటుంది? సో మనకి కాళ్ళ నుంచి హార్ట్ వరకు రక్తనాళాలు కొన్ని ఉంటాయి, వాటినే వెయిన్స్ అంటారు, తెలుగులో సిరులు అంటారు. సో వీటిల్లోని మనకి చెడు రక్తం ఉంటుందన్నమాట. సో ఆ చెడు రక్తం జనరల్గా close proximity with the skin, so స్కిన్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఆ టాక్సిన్స్ యొక్క ఇరిటేషన్ వల్ల స్కిన్ ఇరిటేషన్ వస్తుంది. సో ఆ ఇరిటేషన్ వల్ల ఎక్కువ ఇచ్చింగ్ వస్తుంది. అండ్ అది ఎక్కువ స్క్రాచ్ చేయడం వల్ల ఏంటంటే అల్సర్స్ అనేవి ఫామ్ అవ్వడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అండ్ ఆ నరాలు ఉబ్బులు కూడా కొంచెం ఆ స్కిన్ ఆ ఏరియాలోని జనరల్గా కొంచెం సా థిన్గా ఉంటుంది కాబట్టి బ్లీడ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో కొంతమంది ఏంటంటే మార్నింగే లెగవంగానే బెడ్షీట్స్ తడిసిపోయినవి కూడా చూసుకుంటూ ఉంటారు.
ఓకే,
సో అంత it's a painless bleeding actually. So దానివల్ల వాళ్ళకి ఏంటంటే ఆ బ్లీడ్ అవుతుందన్న విషయం కూడా చాలామందికి తెలియకుండా ఉంటుంది. అండ్ ఇది కాకుండా మీరు అంటున్నారు కదా ఇట్స్ నా ఇట్ అది ఒక కాస్మెటిక్ ప్రొసీజర్ మాత్రమే కాదు, జనరల్గా బ్లడ్ అనేది పూలప్ అయిపోతుంది కాబట్టి ఈవినింగ్ వచ్చేసప్పటికి వాళ్ళకి కాళ్ళు బరువుగా అనిపించడం, పిక్కల దగ్గర నొప్పులుగా అనిపించడం, సో ఈ కండిషన్స్ జనరల్గా వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కండిషన్స్ ఏంటంటే వాళ్ళు రెగ్యులర్గా అంటే ఇప్పుడు ఎక్కువసేపు నించొని వంట చేసే ఆడవాళ్ళు మనం తీసుకుంటే వాళ్ళు ఏంటంటే ఈవినింగ్ అయ్యేటప్పటికి ఆ సరేలే పొద్దున్నుంచి పని చేస్తున్నాం కాబట్టి అలసిపోయాం అన్న థాట్లో ఉంటారు, కానీ ఆ varicose veins ఉన్నాయన్న కండిషన్ ఎవరికి గమనించుకోలేరు జనరల్గా.
ఎవరికి తెలియదు. అదే అందుకేనండి
సో అది గమనించుకోలేరు. వాళ్ళకి ఏంటంటే ఎక్కువసేపు నిలబడి చేశాను కదా అందుకనే అనుకుంటారు తప్పిస్తే ఆ varicose veins వల్ల మనకి నరాలు ఉబ్బులు ఉన్నాయి, వాటి వల్ల బ్లడ్ అనేది కాళ్ళల్లో పూలైపోయింది, దానివల్ల కాళ్ళు బరువుగా అనిపిస్తుంది అని వాళ్ళు గమనించుకోలేకపోతారు. సో వీళ్ళు ఎప్పుడు వస్తారు, నేను చెప్పాను కదా ఇట్లాంటి ఇచ్చింగ్ కండిషన్స్ కానీ లేకపోతే అక్కడ చిన్న అక్కడ చిన్నగా అల్సర్లా ఏమైనా ఫామ్ అయినప్పుడు ఆ టైంలో జనరల్గా వస్తూ ఉంటారు.
అక్కడ పర్టికులర్గా ఇచ్చింగ్ కండిషన్ వచ్చినప్పుడు
సో అదేంటంటే ఆ కండిషన్ని మనం ట్రీట్ చేసుకోవాలి. సో ఇప్పుడు నా దగ్గరికి వస్తే నేను జనరల్గా సరే పై పైనే అది ఎగ్జిమానే అని చెప్పి నేను ఆయింట్మెంట్ రాసి పంపించేసేయచ్చు. బట్ మళ్ళీ ఇంకొక వన్ వీక్ తర్వాత మళ్ళీ వస్తారు, లేకపోతే వన్ మంత్ తర్వాత మళ్ళీ అదే కండిషన్ వస్తుంది. సో ఆ కండిషన్ రాకుండా ఉండాలి అనుకుంటే మనం ఇంటర్నల్గా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, అంటే వెరికోజ్ వైన్స్లో మీరు మేడం అంటే మనం యాక్చువల్గా ట్రీట్మెంట్ అనేటువంటిది తర్వాత డిస్కస్ చేద్దాం. ముందు ఈ వెరికోజ్ వైన్స్ వల్ల వచ్చేటటువంటిది కొంతమంది మీరు ఇందాక అన్నట్టు పిక్కలు పట్టుకుపోయినట్టు ఉండటం అని అంటారు. అంటే వాళ్ళకి వెరికోజ్ వైన్స్ వల్ల ఇది వచ్చిందా లేకపోతే నాకు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా అనేటటువంటిది ఒక ఇది ఉంటుంది. అంటే వాళ్ళు ఎలా ఐడెంటిఫై చేయాలండి దీనివల్లే అది వస్తుంది అనేటువంటిది ఎలా చూసుకోవాలి?
సో జనరల్గా ఇది ఎలాంటి వాళ్ళల్లో ఎక్కువ ఉంటుందో అబ్జర్వ్ చేసుకుంటే దాన్ని బట్టి మనం అట్లా కండిషన్స్ ఏంటి అన్నది మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో ఎక్కువసేపు నించొని ఉండేవాళ్ళు అంటే టీచర్స్ కానీ, కండ కండక్టర్స్ కానీ, లేకపోతే సర్జన్స్ కానీ వాళ్ళు కూడా ఎక్కువసేపు నించొని సర్జరీ చేసుకోవాల్సి ఉంటుంది.
అవును, ఎక్కువ సార్.
ఇలాంటి వాళ్ళలో ఎక్కువసేపు కూర్చొని ఉండేవాళ్ళు, అంటే సాఫ్ట్వేర్ జాబ్స్ కానీ లేకపోతే కొంచెం ఎక్కువ శాతం కూర్చొని జాబ్స్ వాళ్ళు, సో వీళ్ళల్లో కూడా ఎక్కువ మనకి varicose veins రావడానికి chances. And moreover pregnancy conditions. So pregnancy కండిషన్స్లోని మనకి గ్రోయింగ్ అబ్డామెన్ వల్ల కంప్రెషన్ అనేది క్రియేట్ అవుతుంది. సో దానివల్ల కూడా ఫ్లో అనేది తక్కువ అవుతుంది కాబట్టి బ్యాక్ ఫ్లో వల్ల ఒక్కొక్కసారి అవి కూడా అగ్రవేట్ అవ్వచ్చు. సో ఈ కండిషన్స్ని మనం జాగ్రత్తగా గమనించుకుంటే ఆ టైంలోని స్టాకింగ్స్ అనేవి వేసుకుంటాం. సో దీనివల్ల ఏంటంటే ప్రెషర్ అనేది మెయింటైన్ అవుతుంది. సో కంటిన్యూస్ ప్రెషర్ అనేది మెయింటైన్ అవుతున్నప్పుడు ఏంటంటే varicose veins ప్రొలాంగ్ అవ్వడం లేకపోతే ప్రోగ్రెసివ్ కండిషన్ అవ్వకుండా ఉండడానికి మనం హెల్ప్ చేసుకోవచ్చు.
అంటే varicose veins అనేటువంటిది ఇప్పుడు సహజంగా నాకు తెలిసినంత వరకు ఈ బ్యాక్ సైడ్, ఈ నీ బ్యాక్ సైడ్ ఈ పైన రావటం ఎట్లా చేసుకోవాలి?
ఐడెంటిఫై ఎట్లా చేసుకోవాలి? సో జనరల్గా most of the time varicose veins severity అయిపోయేటప్పటికి మనం ఆబ్వియస్లీ కనిపిస్తూ ఉంటాయి, అవి చిన్న చిన్న పావుల్లాగా కనిపిస్తూ ఉంటాయి.
అవును,
అది కాకుండా స్పైడర్ వెయిన్స్ అంటారు. ఇప్పుడు స్పైడర్ నెట్ ఎట్లా ఉంటుందో అట్లానే ఇలా చిమ్మినట్టు స్పైడర్ వెయిన్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి.
చిన్నగా కనిపిస్తూ ఉంటుంది.
అది కాకుండా ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, like conditions like more of evening time అయ్యేటప్పటికి పెయిన్ ఎక్కువ ఉండడం, కొంచెం కాలు బరువుగా అనిపించడం, లేకపోతే ట్రివియల్ ట్రామా అంటే చిన్న దెబ్బకే ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం, ఇలాంటి కండిషన్స్ జనరల్గా ఎక్కువ మనం చూస్తూ ఉంటాం. అది కాకుండా డయాబెటీస్ లేకపోయినా కూడా అల్సర్స్ మానకుండా ఉంటాయి.
అక్కడే కంటిన్యూస్గా itching రావటం వల్ల.
Chronic chronic non healing ulcers అంటారు వీటిని. సో ఆ కండిషన్స్లో ఏంటంటే ఎక్కువ శాతం ఆ అల్సర్ ఎక్కువసేపు ఉండిపోవడం, లేకపోతే వచ్చిన దగ్గరే అల్సర్ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉండడం, most of the time medial side అంటే కాళ్ళ లోపల భాగంలోనే ఎక్కువ గిలకలు అంటాం కదా, యాంకిల్ జాయింట్స్, ఆ పైన జనరల్గా ఎక్కువ కామన్గా కనిపిస్తాయి.
అవును, కామన్గా కనిపిస్తాం. అంటే ఈ యొక్క varicose veins రాకుండా ఉండడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అంటే ఇప్పుడు మీరు టీచర్స్ అవనివ్వండి, వీళ్ళల్లో ఎవరైతే లాంగ్ స్టాండింగ్ కిచెన్లో ఉండి ఎక్కువసేపు వంట చేసేవాళ్ళు వీళ్ళకి ఉంటారు కదా.
లాంగ్ స్టాండింగ్ వంట చేసేవాళ్ళు, అవును.
సో వీళ్ళకి మనం ఇచ్చేటటువంటి సలహా ఏంటి యాక్చువల్గా? అంటే అలా లాంగ్ స్టాండింగ్లో ఉండబట్టే ఈ ప్రాబ్లం వస్తుంది అన్నారు. అలా కాకుండా ఒక టీచరు వన్ అవర్ లెసన్ చెప్పాలి, రోజుకి కనీసం ఫోర్ ఫైవ్ క్లాసెస్ తీసుకోవాలి కాబట్టి ఫోర్ ఫైవ్ అవర్స్ కంప్లీట్ స్టాండింగ్లోనే ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఇచ్చేటటువంటి ప్రివెంటివ్ హెల్త్ మెజర్ ఏంటి?
సో వీళ్ళల్లో కూడా మనకి ఎక్సర్సైజెస్ ఉంటాయండి. టైప్ ఆఫ్ ఏంటంటే మనం కాఫ్ మజిల్స్ని సెకండ్ హార్ట్ అంటాం మనం జనరల్గా.
అవునండి,
సో ఎందుకంటే ఆ పంప్ చేయడానికి దానికి ఒక ఫెసిలిటీ ఉంటుంది. సో ఆ కాఫ్ మజిల్స్ని మనం కాంట్రాక్ట్ చేయాలి. సో ఇట్లా ఇట్లా పాదం అనేదాన్ని కొంచెం పైకి ఎత్తి కింద దించుతూ ఉన్నప్పుడు ఆ మజిల్ అనేది కాంట్రాక్ట్ అవుతుంది అనమాట.
అంటే మీరు వీళ్ళు బోర్డు మీద ఇలా చెప్తూ ఉండగానే ఒకసారి ఈ సింపుల్ ఎక్సర్సైజ్
ఒకసారి సింపుల్ ఎక్సర్సైజ్ ఇట్లా అనేస్తూ ఉంటే వాళ్ళకి ఏంటంటే కొంచెం ఆ బ్లడ్ అనేది పంప్ అవుతూ ఉండిద్ది. అట్ the same time ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, స్టాకింగ్స్ అని ఉంటాయి, క్లాస్ టూ స్టాకింగ్స్. సో దీనివల్ల ఏంటంటే ఆ ప్రెషర్ అనేది మెయింటైన్ అవుతుంది.
అదికంటే ఇది సింపుల్ ఎక్సర్సైజ్ అండి, సింపుల్ ఇది కాబట్టి.
అది ఇంకా సింపుల్ ఎక్సర్సైజ్.
రెండవది ఏంటంటే సహజంగా నేను చాలామందిని కొంతమంది ఆడవాళ్ళని మనం అబ్జర్వ్ చేసినప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే, అది కూడా కారణమా కాదని నేను అడుగుతాను మిమ్మల్ని క్వశ్చన్. యాక్చువల్గా రెండు కాళ్ళ మీద బరువుని రెండు కాళ్ళ మీద కనుక ఉంచితే సేమ్ ఈక్వల్ ప్రెషర్ పడుతుంది. చాలామంది ఏం చేస్తారంటే ఒక కాలు మీద, ఐదర్ రైట్ are left, ఒక కాలు మీద ఎక్కువ బరువు వేసి ఒక సైడ్కి వచ్చి నుంచోవటం అనేటువంటిది చూస్తూ ఉంటాం సహజంగా. దానివల్ల కూడా వర్క్ ఈ varicose veins వచ్చే అవకాశం ఉందంటారా?
సో ఏంటంటే ఇప్పుడు మనం రెండింటిని సమాంతరంగా అంటే ఒక హండ్రెడ్ కేజీస్ వెయిట్ పెట్టినప్పుడు రెండు ఈక్వల్గా ఫిఫ్టీ కేజీస్ ఫిఫ్టీ కేజీస్ అది సపోర్ట్ చేసుకోవాలి.
రెండు ఈక్వల్గా ఉండాలి,
అలా కాకుండా ఒకే దాని మీద మనం హండ్రెడ్ కేజీస్ పోనీ హండ్రెడ్ రాకపోయినా అట్లీస్ట్ ఒక ఎయిటీ కేజీస్ వస్తుంది కదా. సో ఆ ఎయిటీ కేజీస్ని మనం ఒకే దాని మీద మోయడం వల్ల ఏంటంటే నీ యొక్క స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతుంది. సో అది నీ పెయిన్ వస్తుందా లేకపోతే varicose veins వల్ల వస్తుందా పెయిన్ అని మీరు ఇందాక అడిగారు కదా. సో ఇలాంటి కండిషన్స్లో జనరల్గా మనకి నీ నీ ఇన్వాల్వ్ అవుతుంది, at the same time varicose veins కూడా రావడానికి ఛాన్సెస్ ఎక్కువ పాసిబిలిటీస్ ఉంటాయి.
డెవలప్ అవడానికి పాసిబిలిటీస్ ఎక్కువ
సో దీనికి మనం ఏంటంటే కొంతమందికి అవుట్ ఆఫ్ టైర్డ్నెస్ వాళ్ళు కొంచెం ఒకవైపుకి బెండ్ అయ్యి తర్వాత ఇంకో వైపుకి బెండ్ అయ్యి దీనివల్ల ఏంటంటే పాస్చరల్ వేరియేషన్స్ కూడా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ పాస్చరల్ వేరియేషన్స్ వచ్చినప్పుడు ఏంటంటే మనకి నర్వ్స్ కూడా ఇన్వాల్వ్ అవుతాయి, సయాటికా అంటాం కదా.
అవునండి.
సో ఆ సయాటికా వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. సో వాళ్ళకి మరీ అంత పెయిన్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఒక చిన్న స్టెప్ లాంటిది ఒక ఇంత ఒక ఫోర్ ఇంచెస్ ఆఫ్ స్టెప్ అనేది పెట్టుకొని టైం టు టైం లెగ్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉంటే అది వాళ్ళకి ఇంకా మోర్ యూస్ఫుల్.
ఇప్పుడు లాంగ్ స్టాండింగ్ నుంచోటం, స్టాండింగ్ అంటే నుంచోటమే కాకుండా ఇప్పుడు మన IT employees కానీ వీళ్ళు కూడా ఉంటారు కదండి, ఎక్కువసేపు కంప్యూటర్ ముందు కూర్చుని వర్క్ చేస్తూ ఉంటారు. వీళ్ళల్లో కూడా ఈ యొక్క
సో వీళ్ళల్లో కూడా కండిషన్స్ ఎక్కువే ఉంటాయి. ఎందుకంటే ఎక్కువసేపు కూర్చొని ఉండడం వల్ల ఏమవుతుంది, ఈ యాంగిల్ అనేది మెయింటైన్ అవుతుంది.
అవును అవును
సో ఎప్పుడైతే స్ట్రైట్గా ఉంటుందో ఒక పైప్నే తీసుకుందాం, అది ఫోల్డ్ చేస్తే దాంట్లో బ్లడ్ వాటర్ ఫ్లో అవ్వదు కదా.
ఫ్లో తగ్గిపోతుంది కదండి. అవును
సో అది సేమ్ టైం సేమ్ కండిషన్ వీళ్ళల్లో కూడా ఉంటుంది. ఎక్కువ లాంగ్ సిట్టింగ్ కండిషన్స్లోని వీళ్ళకి varicose veins develop అవ్వచ్చు, at the same time D V T chances కూడా ఎక్కువ ఉంటాయి. అంటే డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటాం అనమాట. సో ఆ deep vein thrombosis నెక్స్ట్ స్టేజ్ అదేంటంటే బ్లడ్ అక్కడే ఉండిపోవడం వల్ల అది గూడు కట్టడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అవును ఇది ఇంకా నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోతుంది, క్లాట్ అవుతుంది.
సో దా అది ఆ కండిషన్స్లోని డీప్ వెయిన్ థ్రాంబోసిస్ కానీ varicose veins కానీ వీళ్ళల్లో రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే జనరల్గా ఎక్కువ ఒక every half an hour one hour లేచి ఒక కొంతసేపు నడిసేసి వచ్చి మళ్ళీ కూర్చోవడం. సో దీనివల్ల మనం ఏం ఏం చేస్తున్నాం, ఆ కాఫ్ మజిల్స్ని యాక్టివేట్ చేస్తున్నాం, పంపింగ్ అనేది పెరుగుతుంది.
యాక్టివేట్ చేస్తాం కాబట్టి పంపింగ్ ప్రెషర్ పెరుగుతుంది పెరుగుతుంది. సో అంటే నేను ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి యాక్చువల్గా సహజంగా ఈ ఆడవాళ్ళలో టూ పాయింట్ ఫైవ్ నుంచి three point five litres, maximum three litres per day water తీసుకోవాలి యాక్చువల్ మన దీని ప్రకారం. సో ఈ IT employees ఏంటంటే ఎక్కువసేపు కూర్చుంటాం, ఈ వాటర్ తక్కువ కన్జంప్షన్ ఉండటం కూడా బాత్రూమ్కి వెళ్ళటం అనేటువంటిది
సో జనరల్గా అందుకనే మనం సమ్మర్ సీజన్స్లోని ఎక్కువ డీవీటీ కండిషన్స్ చూస్తాం.
కండిషన్ చూస్తాం.
ఎందుకు?
Exactly
Because of the dehydration. So ఇట్లా జరగకుండా పెట్టుకోవాలి, ఒక ఫోర్ బాటిల్స్ పట్టేసి పెట్టుకోవాలి,
అదే అండి పెట్టేది. ఇంకోటి ఇక్కడ రెండు విషయాలండి. ఒకటేమో వీళ్ళు డీహైడ్రేషన్ నుంచి బయటకు వస్తారు ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే మీరు ఇందాక అన్నట్టు ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి లెగండి, అక్కడ నడవండి అంటే వాళ్ళు నడవరండి.
నడవరు.
అట్లీస్ట్ ఈ యొక్క వాష్రూమ్కి వెళ్ళాలి అన్న వాటర్ కన్జంప్షన్ చేస్తున్నప్పుడు <laughs> వాటర్ కన్జంప్షన్ చేసినప్పుడు దీనికన్నా వెళ్తారు.
ఆ వాటర్తో అది. ఎస్ ఎగ్జాక్ట్లీ, ఇది ఒక మంచి టిప్ అనమాట. సో వా రాగానే ఒక ఫోర్ బాటిల్స్ పట్టుకొని అక్కడ పెట్టుకోవాలి, వెళ్ళేటప్పటికల్లా ఈ ఫోర్ బాటిల్స్ ఫినిష్ చేసుకోవాలన్న థాట్ ఉంటే
అదే థాట్ ఉంటే కనీసం యావరేజ్గా ఫోర్ అంటే ఒక ఎయిట్ టైమ్స్ అన్న వాష్రూమ్కి వెళ్ళొచ్చు ఈజీగా.
వెళ్ళాలి.
మినిమం ఫైవ్ టైమ్స్ అన్న వాష్రూమ్కి వెళ్తారు,
సో దీనివల్ల ఇంకొక యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే యూటీఐస్ రావడానికి కూడా ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, because of the continuous flushing of the bacteria.
తక్కువ ఉంటాయి. Yes,
Bacteria అనేది మనకి యూరిన్లో ఉండదు కాబట్టి ఇన్ఫెక్షన్ రావడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి.
తక్కువ ఉంటుంది. రెండు మన మన రెండు రకాల గ్లో ఉంటుంది.
అండ్ స్కిన్ వైజ్ కూడా మనకి హైడ్రేషన్ ఉంటుంది, గ్లో ఉంటుంది.
ఇందాక మీరు అన్నట్టు గ్లో ఉంటుంది.
సో ఈ అడ్వాంటేజెస్ అన్నీ ఉంటాయి.
ఈ వెరికోజ్ వైన్స్కి యాక్చువల్గా మనం యొక్క ట్రీట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే చాలామంది చేస్తుంది. నేను మన చిరంజీవి హాస్పిటల్లో యాడ్ చూ చూసినప్పుడు కూడా ఏంటంటే పెయిన్ లేకుండా లేకపోతే మనం విత్ ఇన్ థర్టీ మినిట్స్లోనే ట్రీట్మెంట్ చేస్తామండి. దాని గురించి ఒకసారి చెప్పండి మేడం, ఎలా how it possible within without pain within thirty minutes?
Exactly. So జనరల్గా ఇందులోని మనకి టూ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే ఈవీఎల్టీ అంటే ఎండోవాస్కులర్ లేజర్ థెరపీ ఇస్తారు, ఇంకొకటి గ్లూ థెరపీ. సో వీటిల్లో ఏంటంటే ఇప్పుడు మనం పెన్ లోపల రీఫిల్ ఎట్లా పెడతాం, ఆ పెన్నే వెయిన్ అనుకోండి. సో ఈ రీఫిల్ అనేది ఒక చిన్న లేజర్ ప్రోబ్ అనమాట. సో ఆ ప్రోబ్ ద్వారా మనం స్లోగా కాల్చుకొని వస్తాం. సో దీనివల్ల ఏంటంటే చుట్టూదా హీట్ ఎనర్జీ అనేది ప్రొడ్యూస్ అయ్యి అది హీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఇది కాకుండా గ్లూ థెరపీ, గ్లూ థెరపీలో ఏంటంటే అది ఇంకా తక్కువ ప్రొసీజర్. సో అదేంటంటే ఇప్పుడు మనం ఈ హీట్ ఎనర్జీ అనేది చుట్టుపక్కల టిష్యూస్కి మనకి ఇన్వాల్వ్ అవ్వద్దు కాబట్టి ఆ చుట్టూదా ట్యూమిసెన్స్ అనెస్థీషియా అని ఇచ్చుకుంటాం. సో ఆ హీట్ ఎనర్జీ పేషెంట్ తీసుకోలేదు కాబట్టి ఆ చుట్టుపక్కల కూడా అనెస్థీషియా ఇచ్చుకుంటాం. ఇలా కాకుండా డైరెక్ట్గా గ్లూ థెరపీ అని వస్తుంది. సో ఆ గ్లూ థెరపీలో ఏంటంటే డైరెక్ట్గా వెయిన్లోనే మనం గ్లూ అంటిస్తాం. సో ఆ గ్లూ అంటించడం వల్ల ఏంటంటే ఆ వెయిన్ అనేది కొలాప్స్ అయిపోతుంది. So it is a small procedure.
Okay. So అంటే ఈ రెండు ప్రొసీజర్లు కూడా ఏమి ప్రమాదం ఏమి లేదు. వాళ్ళు అంటే ఒకవేళ ఆ వెరికోజ్ వైన్స్ బాధపడుతున్న వాళ్ళు ఒకవేళ ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడానికి వచ్చారు అంటే ఏమన్నా హాస్పిటల్లో ఉండాల్సిన అవకాశం ఉంటుందా, లేకపోతే immediately Okay
ఏం అవసరం లేదు. It is a day care procedure. ఒక half an hour to one hour procedure ఉంటుంది. తర్వాత ఒక one to one and half hour అబ్జర్వేషన్లో ఉంచుకుంటాం. They can walk and they can go ఇమీడియట్గా.
immediately వెళ్ళిపోతారు. సో ఒకవేళ వీళ్ళు ప్రొలాంగ్డ్ అంటే మీరు ప్రివెన్షన్ చెప్పారు, చాలా సింపుల్ ట్రీట్మెంట్ ఇది అని చెప్తున్నారు. ఒకవేళ వాళ్ళు దానికి ఒక ఇంపార్టెన్స్ ఇవ్వకుండా కనుక ఒక ప్రొలాంగ్ వేలో అంటే వాళ్ళు పెయిన్ వచ్చినా లేకపోతే ఇంకోటి చేసి ఇంకోటి చేసినా అంటే ఎటువంటి ప్రమాద స్థితికి వెళ్ళేటటువంటి అవకాశం ఉందంటారు? అంటే ఇంకా is a peak, ఇక్కడికి వెళ్తే కనుక ఎంత ప్రమాదం ఉంది వెరికోస్ వెయిన్స్ వల్ల అనేటువంటిది ఏముంటుందంటారు?
సో ఆ సింపుల్ మనం మాట్లాడుకునే ఈవినింగ్ టైం లెగ్ హెవీనెస్ నుంచి it can go till the amputation of the leg. So obviously మనం ఇందాక నుంచి మాట్లాడుకుంటున్నాం కదా, బ్లీడింగ్ అవుతుంది, అల్సర్స్ ఫామ్ అవుతాయి, chronic healing non healing ulcers. So ఈ క్రానిక్ నాన్ హీలింగ్ అల్సర్స్ అది ట్రీట్మెంట్ ఇచ్చి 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 it is law it is like మనం ఎక్కువ శాతం ట్రీట్మెంట్ ఇచ్చే కొద్దీ ఏంటంటే అక్కడ ఆ ఏరియాస్లోని జనరల్గా స్టిరాయిడ్స్ అనేవి ఇస్తారు వీటికి. సో ఆ స్టిరాయిడ్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ కొన్ని ఉంటాయి, ఈ స్టిరాయిడ్ వల్ల సెకండరీ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది కాకుండా పేషెంట్కి ఏమైనా డయాబెటీస్ కానీ లేకపోతే అదర్ కోమార్బిడిటీస్ ఏమైనా ఉన్నప్పుడు మైక్రోబియల్ ఇవి ఎక్కువ ఉంటాయి కాబట్టి జనరల్గా ఆ ఏరియాని యాంపుటేట్ చేయడానికి, అంటే సెప్సిస్లోకి వెళ్ళినప్పుడు యాంపుటేట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ మైక్రోబయల్ దానివల్ల కూడా అవును. సో ఇది ఆ పరిస్థితికి వెళ్ళా ఉన్నారు.
ఆ పరిస్థితికి కూడా వెళ్ళిన పేషెంట్స్ ఉన్నారు.
ఓకే ఓకే
అంటే మన వరకు రాలేదు, బట్ వాళ్ళు ఏంటంటే కాలు తీసేయాల్సి వచ్చింది అన్ అన్నారండి అని అంటారు. కొంచెం విలేజ్ ఏరియాస్లోని వాళ్ళకి అంత అవగాహన ఉండదు, ఇది వారికోజ్ వెయిన్స్ వల్ల వచ్చింది అని అనుకోరు.
ఉండదు ఉండదు.
ఒక ఏదో ఇన్ఫెక్షన్ వచ్చింది సో దానివల్ల నా కాలు తీసేశారు అని చెప్తారు తప్పిస్తే ఆ సింపుల్ వారికోజ్ వెయిన్స్ వాటి ఆ చిన్న ట్రీట్మెంట్ తీసుకో
అది మన ఏదో తెలుగులో సామెత చెప్తాం కదా మేడం, గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకురావటం అనేది.
అది. So
So I think it's a very good subject అండి. యాక్చువల్గా మనం అనుకునేది వెరికోస్ వెయిన్స్ అనేటువంటిది చాలా సింపుల్ అని అనుకుంటాం, ఏదో చిన్న చిన్న ఇదిలాగా ఉంది కాళ్ళ మీద అని అనుకుంటారు సహజంగా ఉన్నవాళ్ళు. ఎవరో కానీ దానికి ఇంపార్టెన్స్ ఇచ్చి ఇమీడియట్లీ ట్రీట్మెంట్ చేసుకుందాం అని అనుకుంటారు. బట్ మనం మన దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్యల్లో ఇది కూడా ఒకటి. That thirty percent ముప్పై శాతానికి ఇది ఆల్రెడీ మనం వచ్చేసాం. కాబట్టి ఇది చిన్న సమస్యగా పరిగణించొద్దు. ఎందుకంటే ఈ చిన్న సమస్యే పెద్దదయ్యి రేపొద్దున్న కాలు తీసేటటువంటి పరిస్థితులు కానీ, లేకపోతే ఇది వెరికోజ్ వెయిన్స్ వల్ల మాత్రమే మాకు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా, లేకపోతే ఈ యొక్క కాఫ్ మజిల్ పెయిన్ వస్తుంది, లేకపోతే నుంచోవడానికి ఇబ్బందిగా ఉంది అనేటువంటి చిన్న చిన్న సిమ్టమ్స్ని మనం గనక ఈ దీనికి కారణం అది అని గనక మనం ఐడెంటిఫై చేయలేకపోతే, వెరికోజ్ వెయిన్స్ అని ఐడెంటిఫై చేయలేకపోతే మనం పెద్ద భారీ మూల్యమే చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీకు ఎటువంటి ఈ యొక్క వెరికోజ్ వెయిన్స్ ట్రీట్మెంట్కి కానీ, లేకపోతే మీకున్నటువంటి సందేహాలకు కానీ మేము ఈ యొక్క కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే మీకు యొక్క ట్రీట్మెంట్ ఎవరికి మేడం గారిని ఎలా రీచ్ అవ్వాలని కానీ, లేకపోతే మీకు ఈ యొక్క సలహాలు ఇవ్వడానికి కానీ మీ ప్రైమ్ నైన్ ముందుకుంది. Thank you so much అండి. Thank you so much ma'am.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.